Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. YouTubeలో సక్సెస్ అవ్వాలంటే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళ తరపున మనం ఒక్క వీడియో అప్లోడ్ చేయంగానే అందుట్లో ఏ విషయం లేకపోయినా కానీ మంచిగా వ్యూస్ వస్తాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. అదే నార్మల్గా అసలు ఎవరు ఏమీ తెలియకుండా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎంత మంచి వీడియో అప్లోడ్ చేసినా వ్యూస్ రావు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా రారనమాట. ఇదైతే నాకు బాగా అర్థమైంది, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. ఇంకా ఇక్కడైతే బయటేమో చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇంకా అమ్మ కూడా పొలం వెళ్తుంది. సరే పొలం వెళ్తూ తింటుంది అని చెప్పేసి నేనైతే శనగ గుగ్గిళ్ళు అయితే ఉడకపెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే శనగల్ని బాగా ఒక నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ టైం లేచేసి కుక్కర్లో ఒక చిన్న 2 గ్లాసులతో వాటర్ అయితే వేసేసుకొని ఇంకా నానబెట్టుకున్న శనగల్ని అయితే వేసేసుకొని కుక్కర్లో ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకుంటే మనకి మంచిగా సాల్ట్ అయితే శనగలకి బాగా పడుతుంది. ఇంకా ఈ విధంగా ఇలా శనగలు అనేది ఉడికి పక్కన పెట్టేసుకొని అవి చల్లార్నించుకొని ఇంకా మనం ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుందాము. కొంతమంది పోపు వేసుకొని తింటారు, మరి కొంతమంది అయితే బెల్లంతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే బెల్లంతో తినడం చాలా ఇష్టం, కానీ మా ఇంట్లో ఎవ్వరు అలాగా తినరనమాట. అందుకని చెప్పేసి పోపు పెట్టేసి అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ పోపు కోసం అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి చాట్ మసాలా అట్లాంటివి ఉంటే అవి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా నేనైతే అవి వేస్తే మా ఇంట్లో మా నాన్న తినరు అని చెప్పేసి నేను నార్మల్గా ఉడకబెట్టుకున్న గుగ్గిళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే నా కోసం తాలింపు పెట్టుకోకుండా పక్కన అయితే పెట్టేసుకున్నాను, బెల్లం వేసుకొని తినొచ్చు అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇలా తాలింపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆయిల్తో ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వింటర్ అని అయితే చెప్పను, కానీ సమ్మర్ సీజన్లో వర్షాలు పడుతున్నాయి కదా, మంచి మంచిగా వేడి వేడి స్నాక్స్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.